jangareddigudemలో జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల పక్కనే వెంచేసి ఉన్న శివాలయం నుంచి పట్టణ వీధుల గుండా శోభాయాత్ర నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, రాజుల కాలనీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నదాన కమిటీ సభ్యులు, విజయదుర్గాదేవి ఆలయ కమిటీ సభ్యులు, ఆధ్యాత్మికవేత్తలు, బ్రాహ్మణ సంఘం సభ్యులు తదితరులు భారీ స్థాయిలో పాల్గొన్నారు. రథంపై కొలువై ఉన్న సీతారామచంద్ర స్వామి ఉత్సవ విగ్రహాలను ఊరేగించారు. అడుగడుగునా రథానికి పసుపు నీళ్లు జల్లి హారతులు అర్పించారు. జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. కాషాయపు వస్త్రాలను ధరించారు. కాషాయ జెండాలను చేతబూని శోభాయాత్ర చేపట్టారు. మహిళలు, చిన్నారులు నృత్యాలు చేశారు. పట్టణానికి చెందిన భాను పురోహితులు మాట్లాడారు.
అందరి బంధువయ్యా భద్రమయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా.
శ్రీరామచంద్రమూర్తి వారి యొక్క మనం ఎన్నాళ్ళ నుంచో త్రేతాయుగం నుంచి కూడా దీన్ని ఎదురు చూస్తూ ఉండేటువంటి కళ ఈ యొక్క మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ రోజుని చక్కనైనటువంటి అయోధ్యాపురంలో ఆయన యొక్క జన్మస్థానంలో సరయూ నదీ తీరంలో చక్కగా చక్కనైనటువంటి భవనాలు నిర్మించి, దేవాలయాలను నిర్మించి మన అందరి సహకారంతో ఆ యొక్క దేవతా ప్రతిష్ఠ చేసి ఉన్నారు. ఆ చేసినటువంటి శ్రీరామచంద్రమూర్తి త్రేతాయుగంలో ఎటువంటి అవతారాన్ని పొందాడు, అదే విధంగా ధర్మపాలన కావాలని ప్రపంచాన్ని కోరుతూ ఈ యొక్క దేవాలయ నిర్మాణం చేయబడింది. అందుకని మనం హిందువులుగా పుట్టాం. భారతదేశంలో హిందూ అనేటువంటి వారికి చక్కని ధర్మార్థ కామ మోక్ష చతుర్విధాలు కూడా అర్చన చేయటువంటి అవకాశం ఎక్కడున్నాయంటే మన భారతదేశంలోనే ఉంది.